Hi everyone, welcome back to my channel. ఇంట్లోనే నువ్వుల చెక్క ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి అందుకని ఇలా ఇంట్లోనే నువ్వుల చెక్క చేస్తున్నానండి. ఈ నువ్వుల చెక్క చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినవచ్చు ఈ నువ్వుల చెక్క. ఆ ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని వన్ కప్ నువ్వులను వేయించుకోవాలి. నువ్వుల్ని మార్కెట్ నుంచి తీసుకొచ్చాక మట్టి కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉన్నాయని చూసుకొని ఆ తర్వాత వేయించుకోవాలి. ఈ నువ్వులు వేయించడానికి నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వాడట్లేదండి, నార్మల్గానే వేయిస్తున్నాను. మీరు కావాలంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. మంట సిమ్లో నుంచుకొని వేయించుకోవాలండి, నువ్వులు త్వరగా మాడిపోతాయి కాబట్టి. ఇలా వేయించుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లో వేసుకుందాం. నువ్వులు వేయించుకున్న ప్యాన్లోనే బెల్లం పాకం కూడా తయారు చేసుకుందాం. వన్ కప్ మనం నువ్వులు తీసుకున్నాం కాబట్టి వన్ కప్ బెల్లం అయితే సరిపోద్ది. ఒకవేళ మీరు ఎక్కువగా స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం బెల్లం వేసుకోండి. వాటరు వీడియోలు చూపించినంత వాటర్ వేసుకోనండి, ఎక్కువగా వేయొద్దు. వాటర్ తక్కువ వేయటం వల్ల పాకం త్వరగా వచ్చిద్ది, అందుకని వాటర్ నేను కొంచెంగానే వేసుకున్నాను. ఈ బెల్లము కరిగేలోపు మనము నేను నువ్వుల చెక్కని ప్లేట్లు కానీ బండ మీద కానీ వేయట్లేదండి. స్టీల్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ మీద వేస్తున్నాను. అందుకని బెల్లం కరిగేలోపు ఆ పేపర్ని అరేంజ్ చేసుకుందాం. ఈ స్టీల్ పేపర్ని సెట్ చేసుకోవటానికి నేను ఈ బౌల్ వాడుతున్నానండి. ఈ సిల్వర్ పేపరు మీ దగ్గర ఉంటేనే వాడుకోనండి, లేదంటే మామూలుగానే వేసుకోవచ్చు. బౌల్ తీసుకొని ఈ పేపర్ సెట్ చేసుకొని నేను ఇక్కడ నెయ్యి అప్లై చేస్తున్నానండి. మీకు కావాలంటే ఆయిల్ కూడా అప్లై చేసుకోండి. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత ఈ బౌల్ పక్కన పెట్టేసుకుందాం. చూడండి, బెల్లము కొంచెము హీట్ అయ్యి ఇలా కరిగిపోతుంది బెల్లం అంతా. ఇలా బెల్లం అంతా కరిగాక ఈ పాకం చెక్ చేసుకుందాం. ఈ పాకం చెక్ చేసుకోవటానికి ఒక గాజు బౌల్లో వాటర్ వేసుకొని ఈ బెల్లం సిరప్ వేసుకోవాలి. మనం ఏ రెసిపీ చేసేటప్పుడైనా కానీ ఒకటి గుర్తుంచుకోవాలండి, బెల్లం పాకం అనేది మంచిగా వస్తేనే మనం చేసిన రెసిపీ టేస్టీగా వచ్చిద్ది. అందుకని పాకము ఎలా టేస్ట్ చేయాలంటే బెల్లమును వాటర్లో వేసుకున్నప్పుడు ఇలా స్టిక్కీగా ఎలా నిరగొడితే ఇరిగిపోయేటట్లు ఉండాలండి, అప్పుడు పాకం వచ్చినట్లు. పాకము రాగానే నేను కొంచెం వంట సోడా వేస్తున్నానండి. కావాలంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. బెల్లం పాకంలో ఈ వంట సోడా వేయటం వల్ల నువ్వులు చెక్క ఎన్ని రోజులైనా కానీ క్రిస్పీగా ఉంటుంది. అందుకనే నేను వంట సోడా వాడుతున్నానండి. ఇలా వంట సోడా మొత్తము కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా వేసుకోవాలి.
నువ్వులు వేసుకున్న తర్వాత బెల్లము నువ్వులు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. బెల్లం పాకం రెడీ అయింది కాబట్టి అందుకని అసలు లేట్ చేయకుండా నువ్వులు బెల్లం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ నువ్వుల మిశ్రమాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాక్స్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ కవర్ అంతా బయటికి తీసి ఇలా బండ మీద వేసుకున్న తర్వాత చపాతీ కర్రతో ఒకసారి మొత్తము సెట్ చేసుకోవాలి. మొత్తము సెట్ చేసుకున్న తర్వాత నైఫ్తో మనకి కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత వీటిని పీసెస్ లాగా సపరేట్ చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన నువ్వుల చెక్క రెడీ అయింది. ఇలా తయారు చేసుకొని మినిమం ఈ నువ్వుల చెక్క వన్ మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అంటే ఈ నువ్వుల చెక్క మెత్తపడకుండా క్రంచీగానే ఉంటుంది. మనము ఒక స్టీల్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే గాలాడకుండా చక్కగా ఉంటుంది నువ్వుల చెక్క. కూడా ఒకసారి ఈ నువ్వుల చెక్క ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. నా ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. నా ఛానల్ గురించి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియోకి నచ్చితే please like, share, subscribe. Thank you for watching.